గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
మనం ఇప్పుడు వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచారం చేసినప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి గోచారీత్యా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. వృషభ రాశి వారికి శని మీనరాశిలో సంచరిస్తున్నాడంటే, పదకొండవ రాశిలో సంచరిస్తున్నాడంటే దీన్ని లాభస్థానము అని అంటారు. అంటే లాభస్థానంలో ఏ గ్రహమైనా సంచరించినా శుభాలే కలుగుతాయంట. అది పాపగ్రహం కానివ్వండి, శుభగ్రహం కానివ్వండి, పదకొండవ స్థానంలో సంచరించే సమయంలో శుభ ఫలితాలే కలుగుతాయి. అసలు పదకొండవ భావంలో ఏవే అంశాలను పరిశీలించాలి? లాభ సర్వ విదేర్దురాశ సకలాదయో పరాధీనత జ్యేష్ఠ భ్రాతృ పితృవ్య నిర్జర గణార్చ సాత్వికోపాసనం విద్యాహేమ ధనుర్జనేతి పటుతస్వ పూర్వాపిత్రాత్యధ జానుస్థాన విశేష భూషణ మణిప్రీతేన విత్తాని చ నష్టద్రవ్య కళాంగనార్థ కనక స్వర్ణాది కార్యాపయ ప్రాజ్ఞా మాత్రపదే తదశ్వసురజో లాభాచ్చ భాగ్యోదయ సిద్ధిచ్చాపి మతసులాభ వచనే చాషాజన న్యాయుషి కర్ణోజంఘే విచిత్ర లేఖన కళ నైపుణ్యమే ఏకాదశి. అంటే అన్ని విధాలైన లాభాలు, దురాశ, అన్ని విధాల ఆదాయాలు, ఇతరుల మీద ఆధారపెట్ట పెద్ద అన్నగారు, పినతండ్రి, సాత్విక ఉపాసన, విద్య, బంగారం, ధనార్జనలో పటుత్వం, స్వార్జితం, తాత నుండి వచ్చిన ఆస్తి, మోకాళ్ళు, భూషణాలు, మనులయందు ప్రీతి, రాజ రాజధనం, నష్టద్రవ్యము, కళలు, స్త్రీధనము, స్త్రీకి చెందిన బంగారం, బంగారానికి సంబంధించిన కార్య కలాపాల్లో లాభము, ప్రజ్ఞ, అమాత్య పదవి, మామగారి వల్ల కలిగే లాభము, భాగ్యోదయము, అభిమత సిద్ధిలాభము, వంటయందు నే నేర్పు, ఆశ, తల్లి ఆయువు, చెవి, మోకాలు, విచిత్ర లేఖన కళా నైపుణ్యము, అనేవి లాభస్థానంలో సంచరిస్తూ లాభస్థానంలో మనం పరిశీలించాలి. అయితే మామూలుగా రుచిగతిలో సంచరించే శని శుభ ఫలితాలను కలుగజేస్తాడు. కానీ వక్రగతిలో సంచరించడం వల్ల అంతగా లాభాలు అనేవి రాదంటే వ్యాపారంలో కొంతవరకు లాభాలు గడిస్తారు. ఉద్యోగాల్లో కూడా కొంచెం అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక బంగారం వెండి వ్యాపారస్తులకు గతంలో అంటే రుజుగతిలో శని ఇచ్చినట్టుగా అంత లాభాలన్నీ వీళ్ళు పొందలేరు. స్త్రీ ద్వారా వీరికి ధనం అనేది లభిస్తుంది, భార్య ద్వారా ధనం అనేది లభిస్తుంది. కానీ వారు ఆశించినంత మేరగా డబ్బులు అనేది రావు. మంత్ ఆమ అమాత్య పదవి అంటే మంత్రి పదవులు, అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి రావాల్సిన పదవులు సకాలానికి రావంటే శని కొంచెం లేటుగా చేస్తాడంటే గ్రహాలలో అతి నెమ్మదిగా సంచరించే గ్రహం ఏదన్నా ఉందంటే అది శని గ్రహం. అంటే లేట్ ప్లాన్ అంటే ఒక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు కాబట్టి వాళ్ళు చాలా పరీక్షించి ఓపికను పరీక్షించి పరీక్షించి ఫలితాన్ని ఇస్తారంటే వాళ్ళకి రావాల్సిన పదవులు అనేవి కొంచెం చాలా ఆలస్యంగా వస్తాయి. అదృష్టం అనేది కొంచెం లేటుగా కలిసి వస్తుంది. తల్లికి కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉపాసన, సాత్విక ఉపాసన అంటే ఉపాసన చేయాలని మంత్రశక్తి గురించి చేసే బ్రాహ్మణులకు, యోగులకు ఉపాసనా బలం అనేది కొంచెం ఆలస్యంగా చేకూరుతుంది. అన్ని విధాలుగా లాభాలుంటాయి, ఆదాయాలు పెరుగుతాయి. కానీ వాళ్ళకి వాళ్ళు అనుకున్నంత మేర వచ్చే అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు.
సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రు మిత్రులు కాదు, అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకుడు కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో పన్నెండులో ఏముంది? నిద్రాభంగ మనోవ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావాసతో పిత్రో సోదర సౌఖ్య చింతనా హతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, వందన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాలుగా ఖర్చులు, భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య అని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.